నిన్న ఐదు గంటల పాటు జరిగిన తెలంగాణ కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు ఒరిగింది ఏమీ లేదని బీజేపీ ఎంపీ డీకే అరుణ విమర్శించారు. ఉద్యోగులకు ఐదు డిఏలు రావాల్సి ఉండగా ఒక్క డీఏ ప్రకటించడం సిగ్గుచేటని అన్నారు. Congress అధికారంలోకి వస్తే ఐదు డిఏలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారని తెలిపారు. అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు అయినా ఒక్క డీఏ ఇస్తామని చెప్పడం సిగ్గనిపించడం లేదా అంటూ డీకే అరుణ ప్రశ్నించారు. వెంటనే ఐదు డిఏలు ఇవ్వాలని డీకే అరుణ డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళకు హక్కుగా రావాల్సినటువంటి ఐదు డిఏలు రావాలి. వాళ్ళకు ఐదు డిఏలు రావాల్సి ఉంటే వచ్చింది వాళ్ళు చెప్పింది ఈరోజు ఒకే ఒక డిఏ ఈరోజు వాళ్ళు ప్రకటించిండ్రు. ఒక్క డిఏ ఇవ్వడం అనేది అసలు సిగ్గుచేటి రాష్ట్ర ప్రభుత్వానికి. ఐదు గంటల సమావేశం చేసి ఎన్ని చర్చలు చేసో ఏమో చేసి ఏం చేసిండు చివరికంటే పాపం ప్రభుత్వ ఉద్యోగులందరూ ఎదురు చూసిండు ఏదైనా మంచి వార్త వింటామేమో అని. కానీ వచ్చింది ఏంటంటే ఒక డిఏ, ఒక డిఏ ఇస్తామని చెప్పి వాళ్ళు ప్రకటించడం. మేనిఫెస్టోలో ఎన్నికలకు ముందు Congress పార్టీ పెట్టినటువంటి మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన ఎంబడే డిఏలను అన్నింటి కూడా వెంబడే చెల్లిస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు.